నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్యులు బమిడి anantha sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మాయి.
ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి, అదే రోజు చంద్రమంగళ యోగం, అంటే మకర రాశిలోకి కుజుడు చంద్రుడు కలయిక, దాన్నే చంద్రమంగళ యోగం అంటారు.
కుజ
సో ఆ చంద్రమంగళ యోగం వల్ల ఎటువంటి ప్రభావాలు చూపిస్తాయి, దేశ కాలమాన పరిస్థితుల్లో కూడా ఆ ప్రభావం ఉంటుందా, రాసుల మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తుందనే చెప్పండి.
ఓం మహాగణాధిపతి నమః. అమ్మ, రేపు మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు వచ్చేనాడు ఆ రోజు చంద్రమంగళయాగం అని ఆ రోజు ప్రవేశిస్తుంది. అది పన్నెండు రోజుల ప్రభావం చూపిస్తుందమ్మా. పన్నెండు రోజులు కూడా ఈ ప్రతి నక్షత్రం వాళ్ళకి, ప్రతి రాశి అవనివ్వండి, నక్షత్రం అవనండి, కొన్ని ట్రబుల్స్ పడేది ఉంది.
ఓ
అది ఏ రకంగానంటే దేశకాల పరిస్థితి భయంకరంగా ఉంటాయి.
పన్నెండు రోజులు
దేశంలో ఎక్కడొక్కడ భయంకరమైన అలజడులు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు పడుతూ ఉంటారు, యాక్సిడెంట్లు భయంకరంగా అవుతాయి. కుజచంద్రుల కలయికలు చంద్రమంగళాగా అంటారే కానీ ఒక జాతకంలో పడితే అది ఇంకో రకంగా ఉంటుంది. దేశానికి సంబంధించి చెప్పాలి అంటే ఇంకొక రకంగా ఉంటుంది. ఆ రకంగా ప్ర దేశకాల పరిస్థితిని ఆలోచిస్తుంటే ఫ్లైట్ యాక్సిడెంట్లు ఉన్నాయి, భయంకరంగా హెలికాప్టర్ యాక్సిడెంట్లు ఉన్నాయి, మామూలు ట్రైన్లు అవ్వచ్చు, బస్సులు అవ్వచ్చు, ఏదైనా రక్తపాతానికి దారి తీసేది కనపడుతోంది ఎక్కువగా. అలాగే ఇంకా ఏ రాశి చెప్పాలంటే ఎక్కువగా ప్రతి పన్నెండు రాశులకి దోషాలు ఉన్నాయి. ఈ దోషాలు ప్రతి ఒక్కళ్ళు దీనికి ఏం చేయాలంటే సోమవారం ఎన్ని సోమవారాలు వస్తాయి పన్నెండు రోజుల్లో, ప్రతి ఆ సోమవారం శివాలయానికి వెళ్ళడం. పన్నెండు రాసులు వాళ్ళు శివాలయంలో ఏం తినకుండా తాకుండా వెళ్ళి ఉదయమే రుద్రాభిషేకం చేయించుకోవాలి. దానికి రెమెడీ రుద్రాభిషేకం చేయించుకుని ఆ భగవంతుడికి కేజీ పావు బియ్యం, స్వయంపాకదానం, మిగతా కూరలు, పప్పులు, ఉప్పులు ఏది ఉంటే అది, తోటకూర, ఆకుకూరలు ఇవ్వడంలో ప్రసిద్ధి. అలాంటి అక్కడ అభిషేకం అయిపోగానే ఆ అయ్యగారికి ఆ స్వయంపాకదానం బియ్యంతో పాటు అన్నీ ఇచ్చి నమస్కారం చేసుకోవడం వల్ల కూడా ఈ ప్రభావం కొంతైనా తగ్గుతుందని చెప్పడానికి ఆస్కారం ఉంది అక్కడ. అలాగే అమ్మా, ఇప్పుడు ఈ అసలు ఈ మకర రాశిలో ప్రవేశించే కుజుడు చంద్రుడు, అసలు మకర రాశి కూడా చాలా టాప్. మకర రాశిలోనే పడ్డారు కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి చాలా అదృష్టం పడుతుందని చెప్పాలి. ఆ ఒక్క రాశికి మంచి జరుగుతుంది, మిగతా పన్నెండు రాశులకి ఇబ్బందులు కలుగుతాయి ఏదో విధమైన ఏదో విధమైన.
ఓహో,
అప్పుడు అందుకే శివుణ్ణి ఆరాధించాలి. లేదు ఈ పన్నెండు రోజులు కూడా ఓపికందండి, మేము ఇంట్లోనే చేసుకుంటాం అంటే చిన్న శివలింగాన్ని చిన్నది చక్కగా పళ్ళెల్లో పెట్టుకుని పాలు, నీళ్లు, కొబ్బరికాయ నీళ్లు ఇలాంటివి తేనె పంచామృతం దగ్గర పెట్టుకోవడం, చక్కగా ఆయన ఆరాధించు పన్నెండు రోజులు చేసి ఓపుకుంటే అందులో ఎందుకయ్యా పన్నెండు రోజులు చేయడం వల్ల అంటే ఆ చంద్రకుజుల ప్రభావం మనమే పడకుండా దాని ఎఫెక్ట్.
లేదా పంచామృతాలతో చక్కగా చేసుకోవచ్చు. స్త్రీలు కూడా చేయొచ్చా అండి శివలింగాన్ని?
స్త్రీలు అంటే చెయ్యడం అంటే ధర్మం కాదు, మగవ పిల్లలు ఉన్నా ఇంట్లో మగపిల్ల భర్త ఉన్నా చెయ్యడం వల్ల ఎక్కువ శ్రేష్టం.
అంటే ఇప్పుడు బిజీ లైఫ్లో పొద్దున్నే మగవాళ్ళకి అవ్వదు అంటే
ఏ బిజీ లైఫ్ అయిపోయింది. కాకపోతే ఇంకా ప్రతి గుళ్ళకి నేను కూడా చూస్తున్నాను, ఆడవాళ్ళు కూడా శివలింగాలకు అడుగుతున్నారు.
చేస్తున్నారు.
నా కళ్ళ ముందు నేను చెప్పినా కూడా వింటలేదు. శాస్త్ర ప్రకారంగా శివలింగాన్ని తాకకూడదు.
ఓకే,
ఆడవాళ్ళు. అది కొడుకు ఉంటే కొడుకు, భర్త ఉంటే భర్త, అన్న ఉంటే అన్న, ఇలాంటి వాళ్ళ చేత చేయించుకుని పక్కన కూర్చోవాలి.
అదే.
కానీ ధర్మశాస్త్రం అందుకే కలియుగంలో ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే మగవాడు చేసేది మగవాడు చేయట్లేదు, ఆడవాళ్ళు చేసేది ఆడవాళ్ళు చేయకే వచ్చే ఇబ్బందులు. ఏ ఒకళ్ళు పెద్దవాళ్ళు, ఇప్పుడు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అది కాదు అలా చే లేదండి మా ఊళ్ళో చేస్తామండి, మా మాకు అలవాటు అండి, మా మా ఊళ్ళో అందరూ అయ్యగారు లోపల తీసుకెళ్ళి మా చేత అభిషేకాలు చేయిస్తారండి, శివలింగాన్ని ముట్టిస్తారు. అది పద్ధతి కాదు. వాళ్ళు కమర్షియల్ కోసం చేయించుకుంటున్నారా, డబ్బులు కాసుపడి చేయించుకుంటున్నారా అనంత నాకు అనవసరం. యాజ్ పర్ రూల్ ఏంటంటే అమ్మ, ధర్మశాస్త్రం ఆడవాళ్ళు ఎంతవరకు అయ్యప్ప విషయంలో కానీ ఈ శివుడి విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు పాటించక తప్పదు. ఒకవేళ చెయ్యాలి, లింగాన్ని ముట్టుకోకూడదు, ఇంకా తప్పని పరిస్థితి, తప్పని పరిస్థితి లింగాన్ని ముట్టుకోకూడదు.
శివలింగాన్ని ముట్టుకోకూడదు.
లింగాన్ని ముట్టుకోకుండా పైనుంచి లాగా శివనామస్మరణ చేసుకుంటూ ఓం నమ శివాయే శివాయ ఓం నమ శివాయే శివ అంటూ ఆయన్ని తాగకోకుండా దూరంగా ఒంగుని కూర్చొని కాదు, ఒంగుని అలా రాగి చెంబుతోటో మన ఇష్టం ఏదో దాంతో అలా వాటర్ పోసుకుంటూ కొబ్బరి నీళ్ళు పోసుకుంటూ టచ్ అవ్వకుండా ఆ మహానుభావుడు చేస్తే కూడా కొంచెం ఇబ్బందుల్లోంచి తొలగుతాయని శాస్త్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఓకే.
ఇంకపోతే ఈ కుజుడు అధిపతి, కుజుడికి కూడా చంద్రకుజులు కలయిక కాబట్టి మంగళవారం ఎన్ని మంగళవారాలు వస్తాయో పన్నెండు రోజుల్లో ఆ మంగళవారం నాడు స్కందగిరి సుబ్రహ్మణ్య షష్ఠికి వెళ్ళ గుడికి వెళ్ళడం. ఆ స్కందగిరిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వరుడికి కింద రావి చెట్టు కింద పెద్ద హనుమంతుడు ఉంటాడు. ఆ హనుమంతుడి దగ్గరే పక్కన సర్పాలు ఉంటాయి. ఆ సర్పాలకు మన స్వహస్తాలతో పైన పోయినవరు పైన గుళ్ళో అయ్యగారులే తీసుకుంటారు మన పాల ప్యాకెట్లని. కింద మన స్వహ స్వయాన మన చేత్తో మనం ఆ సుబ్రహ్మణ్యేశ్వర గుళ్ళో, అంటే హైదరాబాద్ మొత్తానికి స్కందగిరి టాప్ టెంపుల్. ఆ టెంపుల్ వెళ్ళడం చక్కగా ఉదయాన్నే పాల ప్యాకెట్ కొబ్బరికాయ పట్టుకెళ్ళడం, అక్కడ పాలు పోసి అన్ని సర్పాలకి ఇన్నిన్ని పాలు చుక్కలు పోసుకుంటూ నెత్తి మీద జల్లి ఇలా చక్కగా అక్కడ ఏదైనా ఆకుంటే ఆకు తీసింది పరిశీలించడం వల్ల కూడా ఎంతో మంచిది. అది అయిపోయాక ప్రదక్షిణం చేయడం, చేసుకుని కొబ్బరికాయ కొట్టేయడం, ఓ చెక్క అక్కడ వదిలేసాడు, ఓ చెక్క తెచ్చుకోవడం, అప్పుడు పైకి వెళ్ళడం, పైన సుబ్రహ్మణ్యేశ్వరుడు మళ్ళీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆయన్ని దర్శించుకుని అక్కడ కూడా చక్కగా హారతి తీసుకోవడం, తీర్థప్రసాదం స్వీకరించడం. అప్పుడు మనం రావడం వలన ఇది కూడా కంట్రోల్లో ఉంటాడు. కుజుడు కూడా డేంజరస్ కారుడే, అందుకే దేశానికి ఇబ్బందులు. కుజుడు, చంద్రుడు ఏమో టెన్షన్ కారకుడు, కుజుడు రక్తకారకుడు. చంద్రుడు టెన్షన్ కారకుడు, కుజుడు రక్తకారకుడు, కుజుడు భూకారకుడు అండ్ గృహకారకుడు, రక్తకారకుడు కూడా.
రక్తకారం.
ఆ రక్తాన్ని చూపిస్తుంది, కళ్ళ చూపిస్తుంది. కుజ దశలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఏవో దెబ్బలు తగులుతూ ఉంటాయి, రక్తం వస్తూనే ఉంటుంది ఎక్కడో ఒకటి స్పాట్లో. ఇంట్లోనే కాలుతో కాలుకి గడప తన్నుకున్న వాళ్ళు ఉన్న ఎన్ని వేల మందిని చూసాం, నాకు వస్తూ ఉంటాయి. అలాగని కుజుడికి కూడా ఈ ఇద్దరికీ పన్నెండు రోజులు ఆచరించి భక్తి శ్రద్ధలతో ఎవరైతే బాగా మనసావాచ ఆదర ఆ ఆచరణ పాటించి దైవికంగా కొలుస్తారో ఆ రాసుల వాళ్ళందరూ బాగుంటారని నిర్ణయిస్తారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా మన ప్రపంచవ్యాప్తంగా ఈ కుజచంద్రుల కలయిక అక్కడ విదేశాల్లో కూడా విదేశాల్లో కూడా ఇప్పుడు ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి. విదేశాల్లో కొన్ని కంట్రీలో భయంకరమైన ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, తిండి లేక తిప్పలేక. అక్కడికి మన ఇండియా వచ్చేద్దామంటే టిక్కెట్లు కూడా డబ్బులు లేక అనాథులుగా బతకవలసి వస్తుంది. ఎందుకని ఈ ఎఫెక్ట్ ముందుగానే ట్రంప్ చూపిస్తున్నాడు అక్కడ.
అవునండి,
ముందు అప్పుడే రేపు వస్తుందంటే పది రోజుల ముందు నుంచి ఎఫెక్ట్ అప్పుడే భారతదేశ కంట్రీలో కొన్ని కంట్రీలో ఎఫెక్ట్ చూపించి ప్రజలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఉన్నవాడైతే వచ్చేసి హాయిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
అవును అవును.
ఇక్కడికి ఆ మిడిల్ క్లాస్ వచ్చాక వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, దారి దొరుకుతుందా దొరకదా అనే వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుని ఈ శివకూజులు ఇద్దరికి తండ్రి కొడుకులు, శివకూజులు అంటే తండ్రి కొడుకులు ఇద్దరిని ఆ పార్వతీదేవిని కూడా కొలవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవడం, మనశ్శాంతి దొరకడం అనేది జరుగుతుందని. ఎంతైనా దైవం, దైవ నిర్ణయం, దైవాన్ని నమ్ముకోవాలి. దేవుడు ఎంతటికైనా మనకి ఎంత పూజిస్తే వాళ్ళని ఎంత ఆరాధన చేస్తే మనకు ఆ శక్తిని ఇస్తాడు, కొన్ని గండాలు పక్క తప్పిస్తూ ఉంటాడు. ఎందుకమ్మా రీసెంట్గా రీసెంట్గా నిన్న కాక మొన్నే రీసెంట్గా నిన్న కాక మొన్నే ఈ కుంభమేళాకి వెళ్ళొస్తున్నారు.
చెప్పండి. అవునండి, అవును అవును
రీసెంట్గా జస్ట్ నిన్న కాక మొన్నే జరిగింది. ఒక కుటుంబం కుటుంబం ఏంటి మినీ బస్ బుక్ చేసుకున్నారు, అందులో ఎంతో మంది ఉన్నారు, ఇరవై ఒక్క మంది సీటర్ ఆ బస్సు.
అవును అవును
వెళ్ళారు వెళ్ళారు ఆనందంతో వెళ్ళారు, ఆనందంతో రిటర్న్ వస్తున్నారు. స్నానాలు ఆచరించారు, ఎన్నో ఆచరించారు. వాళ్ళు చేసిన పాపం కర్మం అన్ని చేసుకున్న ఆ దేవుళ్ళకి అక్కడ చేసుకుని చక్కగా మంచిగా ఆనందంగా తిరిగి వస్తుంటే మధ్యప్రదేశ్లో ఆ మినీ బస్ని ఒక ఓవర్లోడ్ అయిన లారీ, సిమెంట్ లారీ అంత వేగంగా వచ్చి ఢీకొట్టాడంటే వాళ్ళు చేసుకున్న కర్మ ఏమిటి అంటే పూర్వజన్మలో వీళ్ళు ఏదో చెయ్యరాని మహాపాపం ఏదో చేశారు, పాపం తెలుసో తెలియకు తెలుసో చేశారో.
అవునండి.
ఆ విధంగా అక్కడ దైవాన్ని దగ్గరికి వెళ్ళి కూడా ప్రాణాలతో తిరిగి రాలేదంటే ఇగో ఇటువంటి గ్రహాలు. ఒకటి దూర ప్రయాణాలు వెళ్ళేటప్పుడు కూడా ఒక్కటే చెప్తున్నాను నేను అందరికీ, దూర ప్రయాణం ఏదో అనుకున్నాం బ్యాగ్ సర్దుకున్నాం అని వెళ్ళిపోకూడదు, చాలా డేంజర్ అది. రాహుకాలాలు చూసుకోండి, దుర్ముహూర్తాలు చూసుకోండి. అవి రెండు లేనప్పుడు అమ్మ కానీ చెల్లి కానీ భార్య కానీ ఎదురు రావాలి ఫస్ట్ మన ఇంట్లోంచి దూర ప్రయాణాన్ని. లోకల్లో తిరిగేటప్పుడు రాహుకాలం ఒక్కటి చూసుకుంటే చాలు. దుర్ముహూర్తం కూడా డేంజరే, వర్జ దుర్ముహూర్తాల్లో కూడా ప్రయాణం డేంజర్. అది గంట సేపు ఉన్నా వర్జ దుర్ముహూర్తం ప్రయాణం కొంచెం ముందుకు వెళ్ళడం, లేదు ముందే వెళ్ళిపోవడం ఇంట్లోంచి బ్యాగ్ ఇచ్చుకుని.
రైట్ అండి. అవును.
అది కూడా శాస్త్రం ఏంటంటే అది అయ్యేదాకా కూర్చోకల, మన మన కోసం ఫ్లైట్ ఆగదు, ట్రైన్ ఆగదు, బస్సు ఆగదు. అందుకని ముందుగానే ఎక్కడ పోయి కూర్చుందాం, ఏ గుళ్ళోనో లేకపోతే ఏ ఫ్రెండ్ ఇంటికో పోదాం, పోయి అక్కడ కూర్చోవడం, అప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోవడం, అలా చెయ్యాలి. కానీ ప్రయాణాలు దూర ప్రయాణాలు ఎప్పుడు. ఇంకోటి వాహన ప్రయాణాలు చేస్తున్నారు, సొంత వెహికల్స్ వాళ్ళు ఎలాగయ్యా దీనికి కారణం, కొన్ని యాత్రలకు వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే పెళ్లి బృందాలు బయలుదేరేటప్పుడు కానీ రెండు రెమెడీలు ఉన్నాయి. వాళ్ళు ఫస్టే బయలుదేరే టైం మంచి మీలాంటి వాళ్ళను మాలాంటి వాళ్ళను అయ్యగారులు అడిగి ఏమండి ఎన్ని గంటల మేము ముహూర్తం చెప్పండి, ఇలా పెళ్ళికి బృందం బయలుదేరుతున్నాం అని అడిగినప్పుడు దానికి ఒకటే నాలుగు నిమ్మకాయలు రెడీగా ఉంచుకోవడం, ఏమ్మా ఇది నాలుగు నిమ్మకాయలు నాలుగు టైర్ల కింద పెట్టడం ఫస్ట్.
ఓకే.
అందులోనే ఒక లేడీ కిందకి దిగడం, కారు స్టార్ట్ అవ్వకముందే ఆవిడ ఎదురు రావడం, కారు ఎక్కేగానే నాలుగు నిమ్మకాయలు మించి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోయాక వాళ్ళకి ఎటువంటి గండాలు ఉండవు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలా చేసుకోవడం వల్ల కూడా అర్థం చేసుకోండి, జనాలు హుషారే కానీ వెనకాల అయ్యో ఇంత తొందరగా పెడుతున్నాం, ఎందుకు ఈ తొందరపాటు, ఎందుకు ఉద్రేకం, ఎందుకు ఆలోచించుకోవట్లేదు.
అవునవును.
ఎవరికైనా సరదాగా ఎక్కడికి వెళ్ళాలంటే అందరికీ సరదా ఉంటుంది, ఏ వయసు వాళ్ళకైనా. కానీ ఆ సరదా ఎంతకాలం, ఎంత గంట, గంట రెండు గంటల తిరిగి వస్తామా రామా, ఇవన్నీ ఆలోచించుకుని ప్రతి వాళ్ళకి నేను చెప్పే విన్నపం ఏంటంటే అర్థం చేసుకోండి, దైవాన్ని నమ్మండి, దైవాన్ని కొలవండి. ఇప్పుడు రేపు రాబోయే ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి చాలా పుణ్యమైన రోజు. అది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా శివాలయాలు దద్దరిల్లిపోతూ ఉంటాయి.
అవునండి.
ఈ శివాలయాల్లో ఆ శివ దర్శనం చేసుకోండి, తెల్లవారుజామున శివనామస్మరణ చెయ్యండి, ఉంటే పాజిటివ్గా ఉండండి, ఉండమని రూల్ లేదు. ఈవేళ రేపు రోగం లేని వాళ్ళు లేడు, ఒకళ్ళ షుగరు, ఒకళ్ళ బీపీ, ఇంకొకళ్ళు ఏదో ఒకటి.
అవును
అందరూ ఫాస్టింగ్ ఉన్నారంటే ఆ శివుని నమ్ముకు శివుడి దగ్గరికి వెళ్ళిపోతాం ఫాస్టింగ్ ఉంటే.
అవును.
అలా కాకుండా చక్కగా ఏదో లైట్ ఫుడ్ ఏదో చక్కగా తీసుకోవడం, రాత్రి మళ్ళా శివ దర్శనం చేసుకోవడం, మళ్ళా రాత్రి ఏదో తినేసి ఉండగలిగితే జాగరం అన్నిటికన్నా ముఖ్యం. ఫాస్టింగ్ ఫాస్టింగ్ కూడా కాదమ్మా, జాగరణ చేసినంత ఫలితం మీరు ఎన్ని తిన్నా చేసినా చెయ్యకపోయినా శివుడికి ఒకటేట.
మెయిన్ అవును, జాగారం చేయాలి కదా. అవునవును.
శివరాత్రి నాడు జాగరణ చేస్తే జన్మ జన్మల కష్టాలన్నీ తీరుతాయని, ఎంతో ఇదిలో కష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా చక్కటి మాటలు, మంచి మంచి మాటలు వింటారని ఇలాంటి శాస్త్రం.
అవును.
అక్కడ శివుడే సృష్టికర్త దేశానికి, ఆయన్నే తలుచుకుంటే మనకెందుకమ్మా భయం అని నేనంట. ఆ మహానుభావుని తలుచుకుంటే లేవగానే కూడా ఎవ్రీడే ఓం నమ శివాయే శివాయ, ఓం నమ శివాయే శివాయ అనే పదాన్ని మూడు సార్లు అనుకున్నా కూడా ఆ లేచిన వేళ మనకి ఎంత బాగుంటుందో అని చెప్పడానికి కూడా అనేక అవకాశాలు ఉన్నాయి. రేపు పన్నెండు రోజులు జరిగే దానికి అందరూ దయచేసి చంద్రుణ్ణి, కుజుణ్ణి, శివుణ్ణి ఆరాధించండి, అన్ని విధాలా బాగుంటారు. ఒక మకర రాశికి టాపు, మిగతా పదకొండు రాశులకి చాలా భయంగా ఉంది, దేశానికి అరిష్టాలు.
రైట్ అండి. సో చంద్రమంగళ యోగం ఏ రాసులకి ఎలా ఉంటుంది, ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, దేశమాన కాల పరిస్థితుల మీద కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలండి.
నమస్తే.